ఏ రంగంలోనైనా రాణించాలంటే అధునాతన పద్ధతులు, వినూత్న ఆలోచనే కీలకం. ఇది వ్యవసాయ రంగానికి వర్తిస్తుంది. సంప్రదాయ పద్ధతుల్లో పంటలు సాగు చేస్తే ప్రస్తుత పరిస్థితుల్లో పెద్దగా గిట్టుబాటయ్యే అవకాశం లేదు. వినూత్న ప్రయోగాలు చేస్తున్న రైతులు మాత్రం క్లిష్ట పరిస్థితుల్లోనూ తగిన ఆదాయాన్ని పొందగలుగుతున్నారు. ఈ క్రమంలో రూపుదిద్దుకున్నదే ఏడంతస్తుల పంటల సాగు నమూనా. పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో భాగంగా ఈ విధానాన్ని పాటిస్తూ మంచి ఆదాయం పొందుతున్నారు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన ఓ రైతు.
విత్తుబట్టి పంట అంటారు. మంచి దిగుబడి రావాలంటే నాణ్యమైన విత్తనం ఒక్కటే సరిపోదు. ఆ పండించే భూమిలో శక్తి ఉండాలి, జీవ పదార్థం ఉండాలి, వానపాములు, సూక్ష్మజీవుల సంచారం ఉండాలి, నీటిని పీల్చుకునే తత్వం ఉండాలి. అన్నింటికంటే ముఖ్యంగా సేంద్రియ కర్బనం మెండుగా ఉండాలి. ఈ లక్షణాలన్నీ ఉన్న నేల బంగారంతో సమానం. ఆ భూమిలో ఏ పంటైనా పండుతుంది, ఏ చీడపీడనైనా తట్టుకుంటుంది. అయితే మన నేలల్లో ఇదే లోపించింది. నూటికి తొంభై తొమ్మిది శాతం పొలాల్లో సేంద్రియ కర్బనం కనీసం అరశాతం కూడా లేదు. అందుకే రసాయన సాగు నుంచి సేంద్రియ సేద్యానికి వస్తున్న రైతులు ఆదిలో కనీస దిగుబడులు రాక తిరిగి రసాయనాల వాడకానికే మొగ్గు చూపుతున్నారు. కాగా నేల సుసంపన్నమైతే సౌభాగ్య పంట పండుతుందనేందుకు ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం దాసుపాలెంకి చెందిన రామిరెడ్డి వ్యవసాయ క్షేత్రమే పెద్ద నిదర్శనం. సేంద్రియ కర్బనం నిండుగా ఉన్నవారి ఏడు ఎకరాల పచ్చని వనానికి ప్రత్యేకంగా ఎటువంటి పోషణ చేయడం లేదంటే ఆశ్చర్యం కలక్కమానదు. అసలు పశువుల వ్యర్థాలు, జీవామృతాలు, కషాయాలేవీ వాడకుండా ఉద్యాన పంటలు కళకళలాడుతూ ఎలా పెరుగుతున్నాయో మనము చూద్దామా? రైతు రామిరెడ్డి చిన్నప్పటి నుండి వ్యవసాయం చేస్తున్నారు. పూర్తిగా రసాయన మందులతోనే పండించేవారు. అయితే పెరిగిన పెట్టుబడులు, తగ్గుతున్న దిగుబడులు, వాటికి తోడు మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర రాకపోవడంతో ఎనిమిదేళ్ల నుంచి పాలేకర్ విధానంలో సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు. ఏడు ఎకరాల్లో ఏడంచెల విధానంలో పండ్ల తోటలను సాగు చేస్తున్నారు. మొదటి వరుసలో మామిడి చెట్లు నాటారు. రెండో వరుసలో మునగ, మూడో వరుసలో సీతాఫలం, నాలుగవ వరుసలో బత్తాయి, జామ, దానిమ్మ, యాపిల్ బేర్ ఇలా ఏడు వరుసల్లో పండ్ల మొక్కలు నాటారు. అంటే ఏడంచెల ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏడాది పొడవునా పంటలు ఉంటాయి.
నేను ఒక ఏడు ఎకరాలు ఆరంచెల పంటగా ఏడంచెల పంటగా చేస్తున్నానండి. హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పాలేకర్ వ్యవసాయం లాగా. ఇప్పుడు ఈ ఏడు ఎకరాల్లో కలుపు మందు కాదు కదా, ఏమి కొట్టమండి. బ్రష్ కట్టర్ వేయటం ఇది చేయటమే కానీ ఏమి చేయదు కాదు. దున్నటం కూడా దున్నట్లేదండి నేను. భూమిని కూడా దున్నట్లా, ట్రాక్టర్ పెట్టి బ్రష్ కట్టరే వేస్తాం ఎక్కువ, నాలుగైదు సార్లు బ్రష్ కట్టర్ వేస్తాం. ఈ ములగలో ఒకటి నరికి చేను మొత్తం పరిచానండి నేను. ఏడు ఎకరాల్లోనండి ఫస్ట్ మెయిన్ మామిడండి, తర్వాత మునగ, ఒక సాలు సీతాఫలం, ఒక సాలు బత్తాయి, ఒక సాలు వచ్చి జామ, ఒక సాలు దానిమ్మ, ఒక సాలు యాపిల్ బేరు. అట్టా ఏడంచెల పంటగా నేను చేసుకుంటూ వస్తున్నా. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, ఇదన్నీ చేసుకుంటూ వస్తున్నా. అరటి ఒక నాలుగు ఎకరాలు వేసానండి. అది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అయితే కాదండి. మామూలుగా అంతర పంట ముందు బొప్పాయి వేసానండి. బొప్పాయి వైరస్ వచ్చిపోతేను ఆ సెంటర్లో పెట్టి అరటి పెట్టానండి. అరటి అయితే బాగానే ఉంది ఇప్పుడు మట్టికి. గెల్ల వస్తాయి పది పదిహేను ఇరవై రోజులు. యాపిల్ బేరు వచ్చి మన భద్రాచలం దగ్గర సారపాక తెచ్చానండి. మొక్క వచ్చి మనకి తొంభై రూపాయలు లెక్క వచ్చిందండి. మనకి ఇక్కడ మైలవరం చేర్చి ఇచ్చారు ఆయన గారు. అయితే ఏరే చోట అయితే రెండు వందల డెబ్బై రూపాయలు చెబుతున్నారు ఇయే మొక్కలు. అవి రకరకాలుగా ఉండే కాయలు. ఈ మన ఒకటే క్వాలిటీ ఉందండి, ఒకటే రకం ఉంది. ఇచ్చిన మొక్కలు ఐదు వందల మొక్కలు కూడా ఒకటే క్వాలిటీ ఉంది కాయ. ఇది మొత్తం ఏడు ఎకరాల మీద నేను మూడు వేల ఐదు వందల మొక్కలు వేసానండి. ఆ మొక్కలు తెప్పించిందంటే మరి ఎక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చినా మా బావగారికి ఎక్కువ తెలియదు. యాపిల్ బేరు ఒకటే నేను తీసుకొచ్చేయగలిగా. యాపిల్ బేరు వచ్చి ఆరు వందల మొక్కలు వేసానండి. మామిడి వచ్చి ఒక మూడు వందల మొక్కలండి. మునగ వచ్చి ఒక మూడు వందల మొక్కలు, దానిమ్మ వచ్చి ఒక మూడు వందల మొక్కలు, జామ వచ్చి ఒక ఐదు వందల మొక్కలు, బత్తాయి వచ్చి ఒక ఐదు వందల మొక్కలు, అవి ఒక ఐదు వందలు అవి ఒక ఐదు వందలు వేసామండి. మొత్తం మూడు వేల ఏడు వందల మొక్కలు వేసానండి నేను.
ఈ పంటలకు పూర్తిగా సేంద్రియ ఎరువులనే వాడుతున్నారు రైతు. చీడపీడల నివారణకు పలు రకాల కషాయాలను తయారు చేసి పిచికారీ చేస్తున్నారు. పెట్టుబడి లేకపోవడం, పంట తక్కువగా వచ్చినా నాణ్యమైన దిగుబడులు వస్తుండటంతో రైతు ఈ సాగు విధానం పట్ల సంతృప్తిగా ఉన్నారు.
ఇప్పుడు ఇది దశపర్ణి, పంచకవ్య, అగ్నియాస్త్రం, బ్రహ్మాస్త్రం వీటితోటి తయారు చేసి చేస్తున్నానండి నేను వ్యవసాయం. ఎరువు మెయిన్ ఎరువు గొడ్ల ఎరువే ఎక్కువ వాడతాం. ఈ పై స్ప్రేయింగ్లు ఇవే వాడతానండి నేను. మజ్జిగ, పసుపు ఇవే వాడతా. దాని ప దశపర్ణి అనేది పది పది రకాల ఆకులు అండి, మనకి దొరికే ఆకులే. మజ్జిగ యాడ్ చేసి దాంట్లో కొంచెం పొగాకు, ఎల్లిపాయలు కూడా కలుపుతానండి నేను. మజ్జిగ కలుపుతా, పో స్ప్రేయింగ్ రోజున మట్టి పసుపు కలుపుతానండి నేను దానికి. ఇక్కడ ఈ మామూలుగా అయితేనండి ఇక ఘనజీవామృతం అయితే నేను చేయలేదు, కానీ జీవామృతం మట్టుకి డ్రిప్ ద్వారా వదులుతాం. గోకపామృతం స్ప్రే చేస్తానండి ఎక్కువ నేను. ఆవు మజ్జిగతోటి అది మదర్ కల్చర్ లాగా ఎప్పుడు రెండు మూడు లీటర్ల డ్రమ్లో ఉంచుకొని మళ్ళీ మనం ఆవు మజ్జిగ యాడ్ చేసి బెల్లం కలిపితే మనకి ఎనిమిది తొమ్మిది రోజులు మళ్ళీ తయారైద్దండి అది. అది ఒకటి యాడ్ చేస్తాను నేను ఎక్కువ. దానివల్ల మనకి పొండేగాను ఇవి కూడా కొంచెం బాగానే కంట్రోల్ అవుతున్నాయి. కాకపోతే అండి వారం వారం ఏదో ఒకటి స్ప్రేయింగ్ చేయాలి. మాకు లేబర్ ఖర్చు అన్నారుగా, అది ఆ ఖర్చు తట్టుకోలేకపోతుంది, ఎక్కువైపోతుంది, లేబర్ ఖర్చు ఎక్కువైపోతుంది. ఇవాళ ఐదు వందలు మూడు గంటలే నాలుగు గంటలే పని చేస్తున్నారు. పంటలు అంటారండి మాకు ఫస్ట్ సంవత్సరం మునగ వచ్చిందండి. మునగ అయితే విత్తనం కొంచెం తేడా వచ్చింది అది మునగలో. నాకు మునగ పర్లేదండి, ఒక మాదిరిగా ఫస్ట్ సంవత్సరం వేసిన సంవత్సరం మనకి మునగ వచ్చింది. రెండో సంవత్సరం జామ వచ్చింది. జామ కొంచెం మొక్కలు ఎక్కువ చచ్చిపోతుంది అండి. ఇది మరి ట్రైకోడర్మిరిడి సుడోమోనస్ను ఇక్కడ ఇబ్రహీపట్నం ల్యాబ్లో తెచ్చామండి ఇక్కడ ట్రైకోడర్మిరిడి. దాంతో ఎక్కువ డ్రిప్పుల్లో కలపనియండి, పై స్ప్రేయింగ్ కానివ్వండి, మన ఎరువులో కలిపి ఇరవై ఐదు రోజులు ఉంచి దాన్ని పట్టా కప్పి దాన్ని అంతా నీళ్లు చల్లి చేస్తే అది ఫంగస్లాగా తెల్లగా బూజులాగా వచ్చాక అది చెట్టుకి వచ్చి మనకి రెండు రెండు కేజీలు లేక ప్రతి చెట్టుకి వేసామండి. అది కాకుండా మొత్తం ఒక్కొక్క చెట్టుకి వచ్చి పద్నాలుగు పదిహేను కేజీలు నేను మామూలుగా పశువులు ఎరువు వేసానండి. యాపిల్ బేర్ వచ్చి పోయిన సంవత్సరం ఏం లేదండి. ఈ సంవత్సరం మట్టుకి నాలుగు టన్నులు ఐదు టన్నులు వస్తుంది అనుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఒక టన్ను కాయలు కోసానండి నేను. మాకు ఒక గుర్తింపు ఉండి మాకు కూడా ఏదన్నా గవర్నమెంట్గా తరఫున ఏదైనా రైతుని గుర్తించి ఆర్గానిక్ చేసేవాళ్ళు అందరికీ ఏదైనా ఒక మార్కెటింగ్గా చేసి అమ్మగా అమ్మించగలిగితే మేము పది మందికి సేవ చేయగలుగుతాం. మా ఆరోగ్యం మేము కాపాడుకొని పది మంది ఆరోగ్యం కాపాడటానికి ఇదిగా ఉంటుందని నా ఆలోచన అండి.
ఏడంచెల విధానంలో పంటలు వేయడం వల్ల రైతులకు ఏడాది పొడవునా ఆదాయం వస్తుంది. పండ్ల తోటలు, ఇతర వృక్షాలను పెంచడం ద్వారా వర్షాలను ఆకర్షించే అవకాశం ఉంటుంది. తక్కువ నీటి వినియోగంతోనే ఎక్కువ పంటలు పండించవచ్చని నిరూపిస్తున్నారు రైతు రామిరెడ్డి.